నమస్తే అండి, నేను డాక్టర్ రాపోల్ అనిల్ కుమార్. నల్గొండలో ఈరోజు పెట్ షో జరుగుతుంది. మా పెట్ డాగ్స్ అనేది తీసుకొచ్చాము. అండ్ నాకు లైక్ టువర్డ్స్ యానిమల్స్ అనే ప్యాషన్ అనేది ఫ్రమ్ చైల్డ్హుడ్ ఉందండి. And moreover thing, most friendly animal towards human being ఏది అంటే డాగ్. డాగ్ వల్ల మనకి చాలా, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మన ఓవరాల్ డైలీ వర్క్స్ ఇవన్నీ వెళ్తాము, మనకు ఒక కైండ్ ఆఫ్ స్ట్రెస్ రిలీఫ్. చాలా మంది ఒక చిన్న పెగ్గు తాగితే స్ట్రెస్ రిలీఫ్ అవుతుందని అనుకుంటున్నారు, దానివల్ల హెల్త్ పోతుంది. కాకపోతే ఎప్పుడైతే మీరు డాగ్స్ తోటి ఉంటారో మీకు తెలియకుండా ఒక 80% స్ట్రెస్ అనేది వెళ్ళిపోతుంది. అండ్ మెయిన్గా మనకు ఒక రాంగ్ పర్సెప్షన్ ఏముందంటే అండి, డాగ్ పెంచితే ర్యాబీస్ వస్తుంది, అది కరుస్తుంది అని అనే ఉంటుంది. ప్రతి డాగ్కి ర్యాబీస్ ఉంటేనే అది ర్యాబీస్ వస్తుంది. ఒకసారి మనం వ్యాక్సిన్స్ ప్రాపర్గా మెయింటైన్ చేస్తే డాగ్ వల్ల ఎలాంటి వ్యాక్సిన్స్ రాదు. అండ్ మోర్ ఓవర్ మనకి ఏంటంటే డాగ్ అగ్రెసివ్గా ఉంటుంది, అది కరుస్తుంది అని. ఎలా అంటే అండి, మనం దాన్ని పెంచే విధానం బట్టి దాని బిహేవియర్ ఉంటుంది. మనం ఫస్ట్ నుంచి పిల్లలకి, ఇంట్లో ఫ్యామిలీ మెంబర్స్కి అలవాటు చేస్తే అది కంపల్సరీ ఫ్రెండ్లీగా ఉంటుంది. ఈవెన్ మనకి ఫర్ ఎగ్జాంపుల్ మనకి మోషన్స్ ఇవన్నీ ఆలోచిస్తాం, మనం మార్నింగ్ వస్తే మనం బాత్రూమ్ వాష్రూమ్కి వెళ్ళాలి అని ఎలా ఆలోచిస్తామో, ఎవ్రీ డాగ్ ఫస్ట్ 6 మంత్స్లో మనం ట్రైనింగ్ ఇస్తే రెగ్యులర్ ఆ టైంకి అదే మనం రిమైండ్ చేస్తే అది బయటికి వెళ్ళాలి అని. అంటే మనకి ఇంట్లో పెద్ద ప్రాబ్లం ఉండదు, ఏమి ఉండదు. అండ్ మోర్ ఓవర్ డాగ్స్ ఎప్పుడు మటన్ పెట్టాలి, చికెన్ పెట్టాలి, బీఫ్ పెట్టాలి అనే రాంగ్ పర్సెప్షన్ ఉంటుంది. అలా ఏమీ ఉండదు. మనం పెట్టే ఫుడ్ బట్టి దాని హ్యాబిట్ ఉంటుంది. ఈవెన్ ఫ్రూట్స్ కానీ వెజిటేబుల్స్ అన్నీ తింటాయి. And according to me, dogs are the best stress relief for human being అండి. Thank you.
ఎక్కడైనా సరే ఫలానా ఏరియాలో, రామ్నగర్ ఏరియాలో కుక్క లేదనేది మళ్ళీ వాళ్ళకి తెలిసిపోతాయి. Dog is a territorial animal. So in turn ఏమవుతుంది, వేరే చుట్టుపక్కల ప్రాంతం నుంచి అయినా కుక్క వస్తుంది. సో కుక్క స్పిషీస్ని మనం ఎక్స్టింక్ట్ చేయలేము కాబట్టి ఆ చంపడం అది కానే కాదు. ఇప్పుడు మనం చేయాల్సిన రెండు అంశం ఆల్రెడీ సబ్ కలెక్టర్ గారు చాలా చక్కగా చెప్పారు. ఫస్ట్ వచ్చేసి ఉన్న వాటిని వ్యాక్సినేషన్తో పాటు స్టెరిలైజేషన్ చేయడం, తర్వాత చిన్న ఉన్న పిల్ల కుక్క పిల్లని మనం ఇంటికి తీసుకొని వెళ్ళడం. మన నల్గొండ మున్సిపాలిటీలో రీసెంట్గా నిర్వహించిన సర్వేలో ఆల్మోస్ట్ 92,000 హౌసెస్ ఉన్నాయి, 92,000 ఇల్లులు. కుక్కలు ఎన్ని ఉన్నాయి? 6,000, 5,000. సో ప్రతి ఒక్క మనిషిని కూడా మేము దత్తగా ఒక కుక్క తీసుకోమని చెప్పట్లేదు. మేము ఆల్మోస్ట్ ఒక 5,000, ఒక్కొక్క 500 ఇల్లుకి ఒక కుక్క పోతే మన నల్గొండ మున్సిపాలిటీ నుంచి చాలా వరకు వీధి కుక్క కరవడం ఇవి అన్ని ఇష్యూస్ రాకుండా అవుతుంది. సో అందరికీ నమస్కారం. ఈరోజు నేను వెళ్తూ వెళ్తూ మాట్లాడతాను. మన నల్గొండ పరిధిలో వీధి కుక్క పిల్ల అడాప్షన్ ప్రోగ్రామ్ ఏర్పాటు చేయడం జరిగింది. అడిషనల్ కలెక్టర్ లోకల్ బాడీస్ నేనే జీవీహెచ్ఓ గారి ప్రత్యేక చొరవతో దీంట్లో భాగంగా మీరు చూస్తూ ఉన్నారు, చాలామంది ప్రజలు, నల్గొండ పబ్లిక్ భారీ ఎత్తున ఇక్కడికి రావడం జరిగింది. జనరల్గా మనం మున్సిపాలిటీ మీద లేదా డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్ మీద చెప్తా ఉన్నాము, ఒకవేళ వీధి కుక్క కరవడం కేసు జరిగితే కనుక. బట్ నిజంగా ఇది ప్రతి ఒక్క బాధ్యత. మనకి మనం ఒక సమాజంలో ఒక మున్సిపాలిటీలో ఉండాలి అంటే అక్కడ బాధ్యత గల సిటిజనరీ కూడా మాకు ఇంపార్టెంట్. ఈరోజు దాన్ని ఒక ప్రమాణంగా మనం ఇక్కడ చూస్తూ ఉన్నాము. చాలా సంతోషం అనిపించింది. ఈరోజు ఆల్మోస్ట్ 49 స్ట్రీట్ పప్పీస్ని మా నల్గొండ వాసులే అడాప్ట్ చేయడం జరిగింది. అండ్ చాలా అదే ప్రజలు వీధి కుక్క పట్ల చిన్న చూపు పెట్టకుండా వాళ్ళు వాళ్ళ ఇంట్లో దాన్ని పెంచే విధంగా కొంచెం చొరవ చూపెట్టాలి. వీధి కుక్క వచ్చేసి జీరో మెయింటెనెన్స్ డాగ్. వాళ్ళకి కావాల్సిందే జస్ట్ ఒక ఫ్యామిలీ. ఇప్పుడు నా ఇంట్లో కూడా ఒక రెస్క్యూ ప్లస్ ఒక ఇండి డాగ్ ఉంది. రెస్క్యూ అంటే వాళ్ళ ట్రామాకి గురి అయిన డాగ్స్. సో వాళ్ళు మీకే ఒక స్ట్రెస్ బస్టర్గా ఎప్పుడు అందుబాటులో ఉంటారు. అండ్ ఇది చాలా మంచి కార్యక్రమం. కొంతమందికి మాకు ఎలర్జీ ఉంది, నాకు ఇంట్లో పర్మిషన్ రావట్లేదంటే, సరే మీరు ఇంటి నుంచి బయట అయినా పెంచండి, ఎంత కొంత చూసుకుంటా ఉండండి. వ్యాక్సినేషన్ అయితే 100% తీసుకోవాలి. Thank you. ఇది నిరంతరంగా జరిగే ప్రక్రియ.
ఇది ఒక మంచి కార్యక్రమం. జిల్లా కలెక్టర్ గారిని, అడిషనల్ కలెక్టర్ గారు, మా కమిషనర్ గారిని అందరినీ అభినందిస్తూ ప్రతి ఒక్క జిల్లా కేంద్రంలో కూడా ఇలాంటి చేయాలి మనం. ఎందుకంటే కుక్కలు అనగానే నోరు లేని జీవాలను చంపి మనం పాపం మూటగట్టుకోవద్దు. కొన్ని దేశాలలో మనుషులతో సమానంగా చూసుకుంటారు. ఇంట్లో కుటుంబ సభ్యులతో సమానంగా అమెరికా లాంటి దేశంలో ఆ కుక్క అంటే దానికి ఒక పేరు ఉంటుంది, పాస్పోర్ట్ ఉంటుంది, దానికి ఒక 5 స్టార్ హోటల్స్ ఉంటాయి, ఇంట్లో ఒక మనిషి ఉంటుంది, ఇంట్లో ఏమన్నా పోయి అది తీసుకురాపో అంటే తీసుకొస్తుంది. ఏ విధంగా పోలీస్ డాగ్స్ ట్రైనింగ్ ఉంటుందో ఆ విధంగా ఉంటుంది. మన దగ్గర కూడా ఆ కార్యక్రమాన్ని ఇంకా అవేర్నెస్ తీసుకొచ్చి ఇలాంటి కార్యక్రమం బహుశా నల్గొండ జిల్లాలో, నల్గొండ హైదరాబాద్ తర్వాత పెద్ద ఎత్తున పెట్టింది నల్గొండ జిల్లా కేంద్రంలోనే. తప్పకుండా దీన్ని సంబంధించిన కార్యక్రమాలు అన్ని జిల్లాల్లో రాష్ట్ర ప్రభుత్వం తరఫున ఏర్పాటు చేసే విధంగా చేస్తామని నల్గొండ జిల్లా వ్యాప్తంగా ఉన్న 40,000 వీధి కుక్కల్ని చంపడం మార్గం కాదు. చంపితే ఏమైందంటే మళ్ళీ ఎక్కడి నుంచో మళ్ళీ అక్కడికే వస్తాయి. కానీ వ్యాక్సినేషన్ ఇవ్వడం, స్టెరిలైజేషన్, పిల్లల్ని దాన్ని జనరేషన్ ఇంకా పెరగకుండా ఆపడం ముఖ్య ఉద్దేశం. దాంతోపాటు ఉన్న వాటిని దత్తత తీసుకునే విధంగా ప్రోత్సహిస్తే ఈరోజు 49 మంది ముందుకు వచ్చి తీసుకున్నారు. వాళ్ళందరూ కూడా అభినందనలు. తప్పకుండా ప్రభుత్వ పరంగా వ్యాక్సినేషన్ కానీ ఏది కావాలన్నా మెడిసిన్స్ ఇవ్వడానికి మా యంత్రాంగం మేము సిద్ధంగా ఉన్నాం.
సార్, ఇంతకుముందు మాకు 2 డాగ్స్ ఉండేవి సార్. ఒకటి జర్మన్ షెపర్డ్ ఉంది, ఒకటేమో ల్యాబ్ ఉండేది.
కాకపోతే ల్యాబ్ కొంచెం యాక్సిడెంట్లో చనిపోయింది. అప్పటి నుంచి మేము చాలా బాధపడ్డాం సార్. అలవాటైపోయింది డాగు. కాబట్టి ఇప్పుడు అడాప్టింగ్ ఇక్కడ ఉంది అని తెలిసి ఇక్కడికి వచ్చాను సార్. మాది నార్కట్పల్లి, నార్కట్పల్లి నుంచి వచ్చాను సార్.
అంటే ఎట్లా ఉపయోగపడుతుంది మనిషికి? ఎట్లా ఉపయోగపడుతుంది? ఏంది?
సార్, మా ఇంట్లో ఎవరు లేకపోయినా నేను ఒక్కదాన్ని ఉన్నా అది నాకు చాలా కాపలాగా ఉంటుంది సార్. గడప ముందే పడుకుంటుంది. అసలు చాలా కేరింగ్ ఉంటుంది సార్ అది. అది ఉంటే మాకు చాలా ధైర్యం.
అంటే ఇంకా ఏ రకంగా మీరు లాభం పొందుతున్నారు దీన్ని సాదుకోవడం వల్ల?
ఒక ధైర్యం ఉన్నట్టే సార్ అది ఉంటే. చాలా ధైర్యం ఉన్నట్టే సార్.
దీన్ని ఎక్కడి నుంచి తీసుకొచ్చారు?
మేము నార్కట్పల్లి వెళ్ళాలి సార్.
ఎక్కడ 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 ఎవరు ఇచ్చారు?
మాకు సార్ ఇచ్చారు సార్, కోమటిరెడ్డి సార్. తీసుకున్నాం సార్.
దీన్ని ఎట్లా
సార్,
దీన్ని ఎట్లా పెంచుకుంటారు?
మా పిల్లలతో పాటు పెంచుకుంటాం సార్.
ఇట్లా మాకు ఇప్పటి ఈ కుక్క పిల్లలు ఇవ్వడం మాకు చాలా సంతోషం. మా ఇంట్లో మంచిగా మా పిల్లలు కనుక ఎట్లా చేస్తాం మేము అట్లా చేస్తాం, మంచిగా సాదుకుంటాం. మాకు మా పిల్లలతో పాటు మాకు కూడా ఈ కుక్క మంచిగా ఉంటుంది. ఈ ప్రోగ్రాంకి వచ్చినందుకు చాలా సంతోషంగా ఉంది మాకు. ఇలా కుక్క పిల్లలు ఇవ్వడం కూడా ఇంకా చాలా సంతోషంగా ఉంది మాకు. ఇంకా చాలామందికి ఇవ్వాలని కోరుకుంటున్నాం. మేము మా ఇంట్లో ఉండడానికి తీసుకున్నాం. మాకు ఇచ్చపేడి ఉండకుండా ఎవరన్నా పెద్ద అయినా కూడా దొంగలు ఎవరు రాకుండా మంచిగా ఎటన్నా బయటికి వెళ్ళినా కూడా మాకు కూడా కావాలి ఉంటుంది ఇలా. మంచిగా ఇంట్లో మనిషి లెక్క మాతో పాటు మా ఇంట్లో ఉంటుందని చాలా మంచిగా చూసుకుంటాం. మా పిల్లల్ని చూసుకున్నట్టే చూసుకుంటాం.
పప్పీ అడాప్షన్ ప్రోగ్రామ్ అనేది చాలా మంచి ప్రోగ్రామ్ని district administration, especially district collector madam గారు ఇనిషియేషన్ తీసుకొని ఈ ప్రోగ్రామ్ని కండక్ట్ చేస్తున్నందుకు చాలా హ్యాపీగా ఉన్నది. దీనివల్ల పబ్లిక్లో చాలా అవేర్నెస్ వస్తున్నది. డాగ్స్ మీద, డాగ్ లవర్స్కి చాలా ప్రమోటివ్గా ఉంటుంది ఇది. మాకు చాలా ఈ అడాప్ట్ చేసుకున్నందుకు సంతోషంగా ఉన్నది. మాకు పెంచుకుంటాము, ఇంట్లో కూడా బాగా ఉంటుంది, మనకు సెక్యూరిటీ లాగా కూడా ఉంటుంది. డ్యూటీ నుంచి రాగానే దీన్ని చూడగానే ఇది మనకి లవ్ అండ్ ఎఫెక్షన్ ఇస్తుంది. కాబట్టి చాలా బాగా ఉంటుంది, హ్యాపీగా సంతోషంగా ఉంటుంది. మన మెంటల్ స్ట్రెస్ కానీ ప్రెషర్ కానీ ఈ పెట్ యానిమల్స్ వల్ల తగ్గుతున్నది. మనకు మెయిన్గా ఏంటంటే మనకు జాయ్ఫుల్గా ఉంటుంది, స్ట్రెస్ రిలీఫ్ ఉంటుంది, ప్లస్ సెక్యూరిటీ కూడా ఉంటుంది. డాగ్ ఇండిపెండెంట్ హౌసెస్ ఉన్న వాళ్ళందరూ కూడా వీటిని డాగ్స్ని పెంచుకోవడం వల్ల యూస్ఫుల్గా ఉంటుంది.